Hi, welcome to Lavanya vlogs. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. శారీ చూడండి, డిజిటల్ శారీ వస్తుంది ఇది. శారీ అంతా మనకి orange, blue, sky blue, green and red, pink, multi కలర్స్లా ఉంది శారీ అయితే. శారీ ఇది, దీనికి వర్క్ చేసాము. రామలక్ష్మి ఎంబ్రాయిడరీలో స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ అంటే అనుకున్నారా? కాదు ఫ్రెండ్స్, ఫైవ్ హండ్రెడ్ కాదు, ఎంత? Three hundred. Starting price మన దగ్గర త్రీ హండ్రెడ్. సో ఎవరైనా వర్క్ వేయించుకోవాలనుకుంటే కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దానికి కాంటాక్ట్ కాంటాక్ట్ అవ్వండి, నాకు కాల్ చేయండి, ఓకేనా? అయితే ఇప్పుడు బ్లౌజ్ అయితే చూద్దాము. రౌండ్ నెక్ వస్తుంది, రౌండ్ నెక్ వస్తుంది. శారీలో ఉన్న కలర్స్ అయితే మనం తీసేము. బూటీస్ వస్తాయి, చిన్న చిన్న బూటీస్, అక్కడక్కడ కుందన్స్ అయితే అంటించాను. స్టార్టింగ్ ప్రైస్ త్రీ హండ్రెడ్ అన్నాను కదా, సో ఈ డిజైన్ కూడా మనకి త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రంట్ పార్ట్ ఇది, ఫ్రంట్ వస్తుంది. హ్యాండ్స్ చూడండి, వర్క్ అయితే చాలా బాగుంటుంది, ఫినిషింగ్ చాలా బాగుంటుంది మనకి. హ్యాండ్, ఇది హ్యాండ్ అయితే మనకి ఇదే డిజైన్ మనకి సిక్స్ హండ్రెడ్ పడుతుంది ఎల్బో హ్యాండ్ అయితే. అదే పీస్ తీసుకొని హ్యాంగింగ్స్, బ్యాక్ సైడ్ మనకి హ్యాంగింగ్స్ అవి కావాలి అనుకుంటే మనకి ఎక్స్ట్రా టూ హండ్రెడ్ అయితే పడుతుంది. సో ఇవి ఇలా ఏమి అడగలేదు, ఓన్లీ జస్ట్ త్రీ హండ్రెడ్లో వేయమన్నారు కాబట్టి త్రీ హండ్రెడ్లో మనం పైన బుట్టీస్ అయితే ఏమీ వేయించము, జస్ట్ ఇలా బోర్డర్లో వేయిస్తాము. ఇలా వస్తుంది కదా, ఇక్కడ బోర్డర్ కింద మనకి ఇలా వచ్చినప్పుడు మనం పైన ఇప్పుడు ట్రెండ్ మనకి పఫ్స్ కదా, ఇక్కడ చిన్న స్మాల్ పఫ్ కానీ లేదా ముకుంద మురారి హ్యాండ్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట. ఫినిషింగ్ చూసారా ఎంత బాగుందో, ఎంత నైస్గా ఉందో డిజైన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ డిజైన్ మన దగ్గర చాలా మంది వేయించుకున్నారు. మన దగ్గర designs low cost and design అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంటుంది. ఇంకో బ్లౌజ్ చూద్దాము. శారీ ఇది, శారీ అంతా సిల్వర్ బార్డర్ వచ్చి సిల్వర్ బుట్టి వస్తుంది. సో ఇది శారీ, ఇది శారీ. దీని బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజు. బ్యాక్ పార్ట్ బ్యాక్ వస్తుంది, ఇలా రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ అంతా ఇదే, బుటీస్ ఏమీ ఉండదు. ఇది ఫ్రంట్ పార్ట్, ఇలా చూడండి, ఇది ఫ్రంట్. ఓకే, ఇలా చూపిస్తే తెలుస్తుందని మీకు ఇలా చూపిస్తున్నాను. ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్సే ఫుల్ వస్తుంది మనకి, బుట్టీసే వస్తాయి.
ఎల్బో హ్యాండ్ బుటీస్. శారీలో మనకి వైలెట్ అండ్ జరీ థ్రెడ్ ఉంది కదా, అదే యూజ్ చేసాము. బోర్డర్ మీద అంతగా సిల్వర్ అనేది మనకి కనిపించదు చూడండి. అక్కడక్కడ కుందమ్స్ అయితే పెట్టాను నేను. ఎల్బో హ్యాండ్. దీని ప్రైస్ వచ్చి మనకి ఫైవ్ హండ్రెడ్. పీస్ తీసుకొని హ్యాంగింగ్స్ అవి కూడా వేయాలి అనుకుంటే టూ హండ్రెడ్ ఎక్స్ట్రా అవుతుంది. మొత్తం సెవెన్ హండ్రెడ్ పడుతుంది. అలాగైతే పీసు శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ మీద మనం వేసాం అండ్ హ్యాంగింగ్స్ కూడా ఏమీ వేయలేదు కాబట్టి ఇది ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఇంకో బ్లౌజ్ చూద్దాం. శారీ చూడండి ఎంత బాగుందో, చాలా స్మూత్గా ఉంది శారీ అయితే. పట్టు శారీ టైపే కానీ చాలా స్మూత్గా ఉంది. శారీ అంతా మనకి ఇలా సిల్వర్ వచ్చేసింది, కింద బార్డర్ అయితే మనకి ఇది ఇచ్చారు. బ్లౌజ్ పీస్ వచ్చి మనకి పింక్ వచ్చింది. అయితే నేను శారీ కలరు అండ్ ఈ బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ కలర్ యూజ్ చేసాను పింక్ మీద. పింక్ మీద పింక్ వేస్తే కనపడదని చెప్పి మనం ఆ రెండు కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాం. ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ అంతా మనకి ఇలా డిజైన్ బ్లౌజ్గా వచ్చేసింది, అందువల్ల మనకి వర్క్ కనపడదని చెప్పి నేను బార్డర్లో పింక్ ఉందని చెప్పి మొత్తం శారీ కలరే తీసుకున్నాను. కుందన్స్ పెట్టాను వైట్వి, స్టోన్స్ అంటించాను చూడండి. ఇది సేమ్ ఇందాక మీకు బ్లౌజ్ చూపించాను కదా, అదే డిజైన్ ఇది కూడా సేమ్. చెప్తున్నాను కదా, ఈ డిజైన్ చాలా మంది వేయించుకుంటున్నారు మన దగ్గర. చాలా బాగుంటుంది డిజైన్ అయితే, ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంటుంది. బ్యాక్ వస్తుంది, స్మాల్ స్మాల్ బూటీస్ వస్తున్నాయి చూడండి. బూటీస్ ఇవన్నీ బూటీసే. ఈ అంటే కనిపిస్తుందో లేదో ఈ క్లాత్ మీద అంటే వర్క్ వచ్చింది కదా, కనపడుతుందో లేదని మళ్ళీ దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వస్తుంది ఇది మనకి, ఇది ఎలా ఫ్రంట్. దీని కాస్ట్ కూడా త్రీ హండ్రెడ్. ఫస్ట్ చూపించిన బ్లౌజ్ కాస్ట్ ఇది కూడాను. ఇది కూడా సేమ్ అంతే, పఫ్ పెట్టుకోవచ్చు పైన, లేదంటే నార్మల్గా హాఫ్ హ్యాండ్ పెట్టుకోవచ్చు, ఎల్బో హ్యాండ్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకో బ్లౌజ్ చూద్దాం. శారీ చూడండి, ఇది సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కాపర్, కొంచెం షేడ్ అటు ఇటు మారిస్తే గోల్డ్ కలర్ కూడా కనిపిస్తుంది. శారీ బార్డర్ అయితే మనకి ఇది వచ్చింది. బ్లౌజ్ పీస్ కూడా ఇదే. అయితే మనకి శారీలో ఉన్న బ్లౌజ్ పీస్ చాలా డెలికేట్గా ఉంది చూడండి, చాలా డెలికేట్గా ఉంది. దీని మీద వర్క్ కూడా కాదు, మనం నార్మల్గా స్టిచ్చింగ్ చేయించిన మనం నీడిల్ పడుతుంది కదా, పడుతున్నప్పుడు క్లాత్ అనేది మనకి ఓపెన్ అయిపోతుంది. సో వర్క్ కూడా వర్కే కాదు స్టిచ్చింగ్ కూడా ఈ బ్లౌజ్ నన్ను అడిగితే కరెక్ట్ కాదు అంటాను. అందుకని వాళ్ళకి చెప్తే పీస్ తీసుకోవాలి మేడం అంటే, అయితే మీరే తీసుకొచ్చి చేసేయండి అని చెప్పి అన్నారు. వాళ్ళకి మనం ఈ పీస్ తీసుకొచ్చి ఈ శారీకి వర్క్ అయితే చేసాము, కట్ వర్క్ డిజైన్. మనం మీకు చెప్పాను కదా ఈ డిజైన్ చాలా ట్రెండీగా ఉంది, చాలామంది వేయించుకుంటున్నారు, ఈ డిజైన్ బాగుంటుంది అన్నాను కదా.
చూడండి, sari colour copper and gold colour border అయితే తీసుకున్నాను. కుందమ్స్ పెట్టాను, గోల్డ్ కలర్ కుందమ్స్ అంటించేసాను. కొన్ని కొన్ని అయితే మనం అంటిస్తాం, కొన్ని కొన్ని అయితే స్టిచ్చింగ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడున్న వర్క్ టైంలో అయితే నేనైతే అంటించేస్తున్నాను, స్టిచ్చింగ్ చేయాల్సిన అయితే పెట్టట్లేదు, ఎందుకంటే నాకు టైం సరిపోవట్లేదు. ఇంట్లో వర్క్ ఉండ వర్క్ చూడాలి, పిల్లల్ని చూడాలి, ఇది వేయాలంటే కొంచెం ఇది సీజన్లో ఉంది కదా నాకు, అందుకని ఇది ఫ్రంట్కి వస్తుంది. చూ హ్యాండ్స్ చూడండి, ఎల్బో హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ బుటీస్ వస్తుంది. కట్ వర్క్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది ఈ డిజైన్. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది. చాలా మంది కూడా ఇదే డిజైన్ వేయించుకుంటున్నారు. బాగుంది ఇది, సింపుల్గా ఉంటుంది, హెవీలో కనబడుతుంది డిజైన్ అయితే. మనకి కాస్ట్ వచ్చి ఇది మనం పీస్ తీసుకున్నాం కాబట్టి seven hundred to eight hundred వరకు తీసుకోవచ్చు. అయితే పీస్ తీసుకోకపోతే six hundred to seven hundred తీసుకోవచ్చు. ఇంకా వీళ్ళకి మనం హ్యాంగింగ్స్ అనేది ఏమీ వేయలేదు, వీళ్ళు అడగలేదు, మనం వేయలేదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా బుటీస్ ఏమీ రావు. ఒకవేళ బుటీస్ వేసి పీస్ తీసుకుని హ్యాంగింగ్స్ తీసుకొని హ్యాంగింగ్స్ వేసి ఇవన్నీ వేయాలంటే మనకు కొంచెం ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పడుతుంది. ఇంకో బ్లౌజ్ చూద్దాం. సేమ్ ఇప్పుడు చూపిస్తున్న బ్లౌజ్ చూడండి, సేమ్ డిజైనే. శారీ అయితే ఇది బోర్డర్ మనకి సిల్వర్ వస్తుంది. బోర్డర్ శారీ అంతా సిల్వర్ అండ్ ఈ కలర్తోనే ఉంది. ఇది బ్లౌజు బ్యాక్ వస్తుంది డిజైన్, ఇది cut work. Front sari colour silver వేసాము మనము, ఇంకో కలర్ ఏమీ యాడ్ చేయలేదు. పింక్ బ్లౌజ్ మీద శారీ కలరు సిల్వర్ వేసేటప్పటికి ఎంత హైలైట్ అయిందో చూడండి, చాలా బాగుంది కదా. నేను ప్రతి బ్లౌజ్కి సిల్వర్ అనేది యూజ్ చేస్తాను, దానివల్ల మన స్టోన్స్ కూడా ఎక్కువ పెట్టక్కర్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే సిల్వర్ వేయడం వల్ల మనకి బ్లౌజ్ లుక్కే మారిపోతుంది, మగ్గం వర్క్ స్టైల్లో ఉంటుంది మనకి. ఇది స్టిచ్చెస్ కూడా చాలా బాగుంటుంది, ముద్దుగా ఉంటుంది. కుట్టు అనేది కూడా మనకి ఏదో ఫ్లవర్ పెట్టినట్టు అనిపిస్తుంది. నాకైతే బాగా నచ్చుతుంది అబ్బాయి డిజైన్. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. హ్యాండ్ వచ్చి ఇలా వస్తుంది, ఎల్బో హ్యాండ్స్. బార్డర్ మీద సిల్వర్ వేస్తే కనపడదని మొత్తం ఎక్కువ శారీ కలర్ తీసుకున్నాను, కొంచెం పింక్ అయితే వేసాను, సిల్వర్ కూడా వేసాను, సిల్వర్ స్టోనే పెట్టాను. ఇది బ్లౌజు. సో ఇప్పుడు ఇంకో బ్లౌజ్ అనేది వర్క్ జరుగుతుంది చూడండి ఒకసారి. స్టార్టింగ్ ఇప్పుడే మిర్రర్ వర్క్ అయితే వేస్తుంది, చూపిస్తాను.
స్టార్టింగ్ ఇప్పుడే మిర్రర్స్కి రౌండ్ వేస్తుంది. నేను ఇప్పుడు అక్కడ మిర్రర్స్ పెట్టాలి. మిర్రర్స్ అనేది నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు స్టిక్కరింగ్ మిర్రరే వాడుతున్నాను, కానీ అది నేను పెట్టేటప్పుడు గ్లూ పెట్టి పెడతాను. ఆరిపోయిన తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాను. డిజైన్ అనేది మనకి ఇక్కడ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. డిజైన్ మనకి ఎలా వస్తుంది, ఓకేనా? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నచ్చుతుందని అనుకుంటున్నాను. కొంతమంది ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం నోటిఫికేషన్ అయితే వస్తుంది. లైక్ అయితే మర్చిపోవద్దు, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను. Please like and share. Thank you. Bye bye.